సత్యవతి గారు, వల్లూరు రామారావు గౌరవనీయులు శ్రీ కోన గారికి మా ప్రత్యేక అభినందనలు. సత్య గారు తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ గాజువాక నియోజకవర్గంలో యువతతో ఒక సమావేశం పెట్టాం. ప్రత్యేకంగా ఇవాళ రాష్ట్రంలో దెబ్బతిన్నది యువతే కాబట్టి వాళ్ళ భవిష్యత్తు కోసం ఈ ప్రభుత్వం ఏం చేసింది అని అన్ని వేలెత్తి చూపించే పరిస్థితి ఇవాళ ఉంది. వాళ్ళకి ఎట్లాంటి ఉద్యోగాలు సృష్టించారు, ఇక్కడ ఎట్లాంటి పెట్టుబడులు తీసుకొచ్చారు. వాళ్ళు చాలామంది యువకులు ఏంటంటే పెద్ద చదువులు, పై చదువులు చదివిన వాళ్ళు ఈ నగరాన్ని, ఈ రాష్ట్రాన్ని వదిలేసి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళడం తప్పని అనట్లేదు, కానీ వాళ్ళకి అవకాశాలు ఇక్కడే కోరుకుని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉండాలనుకున్నప్పుడు కూడా ఉద్యోగాలు ఉండిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అండ్ వీళ్ళు ఎంటైర్ జనాభాని ఏదో మభ్యపెట్టి ఏదో మాయ చేసి గెలుద్దామని ఒక ప్రయత్నంలో ఉన్నారు. వీళ్ళు ఏం నష్టపోయారని వీళ్ళందరికీ చూపించి భవిష్యత్తులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఎట్లా పెట్టుబడులు తీసుకుని రాబోతున్నాము, ఎట్లా ఉద్యోగాలు సృష్టించబోతున్నాము. అండ్ ఇవాళ రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహాయం లేకుండా ఇక్కడ మేము ఏమీ పెద్ద ప్రాజెక్ట్స్ చేయలేము. దానివల్ల ఎన్డీఏ ద్వారా కూడా మనం ఏం పొందబోతున్నాం అనే విషయం మీద కూడా ఇవాళ చర్చించి అందరికీ చెప్పడం జరుగుతుంది. దాని
ఎంపీ కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీ శ్రీ భరత్ గారు, గాజువాక శాసనసభ్యులు పోటీ చేస్తున్నటువంటి శ్రీనివాస్ గారు, మా ఇద్దరికి స్టీల్ ప్లాంట్కి అవినాభావ సంబంధం ఉంది. స్టీల్ ప్లాంట్కి మా ఇద్దరు అభ్యర్థులకి, పార్లమెంట్ మెంబర్కి, అసెంబ్లీ మెంబర్కి స్టీల్ ప్లాంట్కి అవినాభావ సంబంధం. ఆయన స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కొరకు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తుంటే తొమ్మిది రోజులు దాదాపు ప్రాణం త్యాగం అంటే ప్రాణ త్యాగం చేయడానికి సిద్ధమై ఆమరణ నిరాహార చేశారు. వారు మా శ్రీభరత్ గారికి సంబంధం ఎట్లంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బిఎఫ్ఐఆర్కి వెళ్ళిపోతున్నప్పుడు స్టీల్ ప్లాంట్ని పెద్దలు స్వర్గీయ మా గురుగారు ఎంఈఎస్ మూర్తి గారు, వారి తాతగారు, వారి నేతృత్వంలో కేంద్రంతో పోరాడి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు ప్లాంట్ని పరిరక్షించారు. అందుకు ప్లాంట్ను పరిరక్షించడానికి మా ఇద్దరు అభ్యర్థులు దానికి శక్తివంతులు, అర్హులు. ఓటు అడగడానికి మాకు హక్కు ఉంది. మా ప్రత్యర్థులు ఉన్నారు ఇద్దరు. ఇక్కడ ఎవరో అభ్యర్థులు లేరని చెప్పేసి విజయనగరం నుంచి దిగుమతి చేసుకున్నారు ఎంపీ అభ్యర్థులు. ఇక ఎమ్మెల్యే అభ్యర్థి ఏం చేశారు? నాలుగు సంవత్సరాలుగా పోరాట కమిటీ టెంట్ వేస్తే ఒక్కరోజు రాలేదు. సరికదా స్టీల్ ప్లాంట్ రక్షించబోయా అంటే గంగవరం పోర్టు అమ్మేశాడు. అందువల్ల వాళ్ళిద్దరికీ ఓటు ఓటు అడిగే అర్హత ఇక్కడ లేదు. అందుకు కూటమి అభ్యర్థులు ఇద్దరిని కూడా ప్రజలు స్వాగతిస్తున్నారు, గెలిపిస్తారు. కూటమి ద్వారా స్టీల్ ప్లాంట్ని రక్షిస్తాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు ఉపాధి అవకాశాలు పెంచుతారు వారి నేతృత్వంలో.
శ్రీభరత్ గారు, అలాగే గాజువాక శాసన అభ్యర్థిగా నేను, అలాగే కోన తాతారావు గారు కలిపి ఒక యూత్ ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగిందంటే స్టీల్ ప్లాంట్ ప్రాంతం సంబంధించి ఆ మరి యూత్ని అడ్రస్ చేయడానికి వారు ఇక్కడ రావడం చాలా సంతోషకరం. ఈరోజు యువత, పెద్దలు అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వైపు చూస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మా ప్రధానమైన ధ్యేయం స్టీల్ ప్లాంట్ని పరిరక్షించడం. రేపు ఎంపీ, ఎమ్మెల్యే ఎంపీ కాంబినేషన్ ఉంటే అటు మినిస్ట్రీ ఆఫ్ షిప్పింగ్ కావచ్చు, కేంద్ర మంత్రి కావచ్చు, మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం మీద కావచ్చు, మన ఒత్తిడి తేడానికి ఈడు ఇక్కడ తెలుగుదేశం తరపున అలాగే ఎమ్మెల్యేగా ఎంపీగా రెండు కూడా గెలుచుకుంటే మనం మన హక్కులు సాధించవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో తెలుగుదేశం పార్టీ పరిరక్షించింది, ఈసారి కూడా గతంలో ఉన్న చరిత్ర ఏంటంటే ఎంవీఎస్ మూర్తి గారు ఆ రోజు ఇక్కడ ఎంపీగా ఉన్నారు, అలాగే కేంద్ర మంత్రిగా ఎర్రన్నాయుడు గారు ఉన్నారు, అలాగే వాజ్పేయి గారు ముఖ్యమంత్రిగా సిపిఎన్ గారు ఉన్నారు. ఈ కాంబినేషన్లోనే ఆ రోజు ప్లాంట్ పరిరక్షించడం లాభాల బాటలో. మళ్ళీ ఈరోజు ఖచ్చితంగా ఎంపీ గారు ఎంపీగా భరత్ గారు ఉంటారు, కేంద్ర మంత్రి గారు రామ్మోహన్ ఉంటారు, అలాగే స్టీల్ మినిస్ట్రీ ఆఫ్ స్టీల్తో మాట్లాడి ఖచ్చితంగా మోడీ గారితో మాట్లాడి ఖచ్చితంగా దీన్ని మళ్ళీ ప్రైవేట్ పరం కాకుండా కాపాడుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకైతే చాలా నమ్మకం ఉంది, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ కన్సెంట్ లేకుండా కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళం. ఉదాహరణకి తమిళనాడు స్టాన్సిల్ కనుక స్టీల్ ప్లాంట్ పరిరక్షించడమే మా ప్రధాన ప్రధాన ధ్యేయం. ఇక్కడ ఉన్నటువంటి డిస్ప్లేస్ పర్సన్స్ ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ కల్పన ప్రధాన ధ్యేయంగా మేము వెళ్తున్నాం. అలాగే ప్లాంట్ను పరిరక్షించడంతో పాటు లాభాల బాటలో రావడానికి ఆర్థిక పరమైన సహాయ సహకారాలు అందించడానికి రేపు మేము అధికారంకి వచ్చిన తర్వాత ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ స్టీల్ ప్లాంట్ ఆపేద్దాం ఛాన్స్ ఇవ్వండి అని దానిలో.
అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు మినిస్టర్ గారు పోటీ చేశారు ఎమ్మెల్యేగా, ఆయన అంటారు ఇంకొక అవకాశం అంటే నేను ప్లాంట్ పరిరక్షిస్తాను. ఇది ఎవరైనా నమ్ముతారా? ఇంకో అవకాశం కానీ స్టీల్ ప్లాంట్ ఒక అవకాశం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినా వీళ్ళు ఏం చేస్తారంటే మొట్టమొదటిగా అమ్మేసేది స్టీల్ ప్లాంటే. గతంలో గంగవరం పోర్టుని ఎలాగ అమ్మేశారో స్టీల్ ప్లాంట్ అమ్మేసి దాంట్లో వాటా కొట్టేద్దాం ఆలోచనలు ఉంటారని కూడా ఈ సందర్భంగా ప్రజలు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నారు.